మనం సహవాసము చేయాలి, దేవునితో సహవాసము చేయాలి. దేవునితో సహవాసము చేసినప్పుడు దేవుడు మనకి అన్ని నేర్పిస్తాడు. నేను సాత్వికుడిని, దీన మనసు గలవాడిని, నా దగ్గరికి రండి, నేర్చుకోండి. నా దగ్గరికి వచ్చి నేర్చుకుని దీనులవ్వండి, నేను నేర్పిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. యేసుక్రీస్తు సంపూర్ణుడు, పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, మనకి నేర్పిస్తాడు. ఆయన మాత్రమే నేర్పిస్తాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. సహోదరులారా, నాకు సంభవించిన సువార్త మరి ఎక్కువగా ప్రబలుటకై సమకూడినని మీరు తెలుసుకొని కోరుచున్నాను. ఇక్కడ యోబు గ్రంథంలో నీవు పిలిచిన పదమూడు అధ్యాయం ఇరవై రెండులో నీవు పిలిచిన ఎడల నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు నన్ను పిలిస్తే నీకు జవాబిస్తాను. నేను పలికెదను, నీవు నాకు ఉత్తరమేమో. అక్కడ ఉత్తరానికి ప్రత్యుత్తరము ఎంత దేవుడితో సహవాసము, దేవుడితో సంబంధము, దేవుడితో ఐక్యత, దేవుడితో అనురాగము, ఆప్యాయత, అనుబంధము ఎన్ని మనకి సమకూడి జరుగుతున్నావో చూడండి. ప్రబలాలంట, ప్రకాశించాలంట, ఒక లైటు ఎలగాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు లేవాలి, సువార్త వ్యాప్తి చెందాలి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రము ఈరోజు ఎంత అణగారిపోతుందో, అధికారులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏ రకంగా